Kinjarapu Rammohan Naidu ఆంధ్రప్రదేశ్లో పరిచయం అక్కర్లేని పేరు. టీడీపీ ఎంపీగా శ్రీకాకుళం నుంచి మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టిన రామ్మోహన్ నాయుడు ఈసారి అంతకు మించిన భారీ అవకాశాన్ని అందుకున్నారు. అదే కేంద్ర క్యాబినెట్లో మంత్రి పదవి. ఎస్. మోదీ 3.0 క్యాబినెట్లో చోటు దక్కించుకున్నారు రాము. అత్యధిక ఎంపీ స్థానాలున్న టీడీపీకి రెండు మంత్రి పదవులు దక్కాయి. అందులో ఒకటి కేంద్ర మంత్రి పదవి కాగా మరొకటి కేంద్ర సహాయ మంత్రి. కేంద్ర మంత్రి పదవి శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడికి దక్కితే సహాయ మంత్రి గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ దక్కించుకున్నారు. కింజరపు ఎర్రన్నాయుడు కుమారుడిగా రాజకీయాల్లోకి వచ్చిన రామ్మోహన్ నాయుడు అనతి కాలంలోనే రాజకీయాలపై పట్టు సాధించారు. తెలుగు, ఇంగ్లీష్, హిందీ అనర్గళంగా మాట్లాడడం రాము ప్రత్యేకత కాగా ఇప్పటికే రెండుసార్లు ఎంపీగా సేవలందించి పార్లమెంటరీ వ్యవహారాలపైన ఆయన పట్టు సాధించారు.
आपका सर विजन क्या है, खासतौर पर यंग है आप कैबिनेट?
आंध्रा को डेवलप करना ही हमारा विजन रहा है। तेलुगु देशम पार्टी से चुनकर आए तो आंध्र प्रदेश, तेलंगाना, तेलुगु लोग जहाँ पे भी हैं उनके भलाई के लिए काम करने का एक निर्णय हम ले चुके हैं। तो उसके हिसाब से हमें अच्छा मैंडेट भी मिला है। अभी जो चुनाव हुए हैं तो एनडीए की जीत आंध्रा में हुई है और देश में भी हुई है। तो केंद्र नरेंद्र मोदी के सहायता से आंध्रा को आगे बढ़ाना चाहते हैं।
ప్రత్యేక హోదా గురించి కానీ, విభజన హక్కుల మీద కానీ పార్లమెంట్లో చాలాసార్లు తన వాణిని బలంగా వినిపించారు రామ్మోహన్ నాయుడు. బీటెక్, ఎంబీఏ చదివిన రామ్మోహన్ నాయుడు వయస్సు జస్ట్ 36 సంవత్సరాలు కావడంతో ఇప్పుడు కేంద్ర మంత్రి పదవి చేపట్టబోతున్న అతి పిన్న వయస్కుడుగాను రామ్మోహన్ నాయుడు రికార్డు సృష్టించనున్నారు. కేవలం రామ్మోహన్ నాయుడే కాదు, ఆయన తండ్రి ఎర్రన్నాయుడు కూడా కేంద్ర మంత్రిగా సేవలందించారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వంలో టీడీపీ చేరడంతో కేంద్ర గ్రామీణాభివృద్ధి, ఉపాధి కల్పన శాఖ మంత్రిగా కింజరపు ఎర్రన్నాయుడికి అవకాశం దక్కింది. సో శ్రీకాకుళానికి దక్కనున్న రెండో కేంద్ర క్యాబినెట్ మంత్రి పదవి ఇది.